వైదిక ధర్మం ఈ మాటల్లో ఈరోజు మరొకటి. వైదిక ధర్మంలో, వేద వాంగ్మయంలో వ్యక్తిగత ఆస్తి లేదు. ఈ వంద గజాలు నీది, ఈ వంద గజాలు నీది, ఈ వెయ్యి వెయ్యి గజాలు నీది, ఈ ఎకరం పొలం నీది అనే మాట లేదు. ఉత్పత్తి చేయడానికి అవసరమైనటువంటి సాధనాలన్నీ భూమి వగైరా మొత్తం వ్యవస్థకు చెందినవి. ఉత్పత్తి చేసేందుకు ఉపయోగపడే సాధనాలపై వ్యక్తిగత యాజమాన్యం లేదు వైదిక ధర్మంలో. వ్యక్తిగత ఆస్తి కోరుకునే వాళ్ళు, వ్యక్తిగత ఆస్తిని ఆ విధానాన్ని అవలంబించే వాళ్ళు వైదిక ధర్మానికి విరుద్ధమైన జీవితాన్ని కొనసాగిస్తున్నట్టు లెక్క. వ్యక్తిగత ఆస్తి లేని ఉత్పత్తి సాధనాలపై వ్యవస్థ యాజమాన్యం ఉండేటువంటి, ఉత్పత్తి సమానంగా పంపిణీ జరిగేటువంటి విధానమే వైదిక సూత్రం, వైదిక ధర్మం యొక్క సారం.